ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోవడం వల్ల పేద విద్యార్థులు చదువులకు దూరం అవుతున్నారని కళాశాలల యాజమాన్యం ఆరోపిస్తోంది. రెండేళ్లుగా ప్రైవేటు కళాశాలలు నడపడం కూడా భారంగా మారిందని వెల్లడించారు. వికారాబాద్లో పలు విద్యార్థి సంఘాలతో కలిసి ప్రైవేటు కళాశాలలు యాజమాన్యం ఆందోళన చేపట్టింది. ప్రభుత్వం స్పందించి తక్షణమే ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోతే సచివాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు.
మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మేము విద్యార్థులము మరియు అధ్యాపకులందరం కలిసి ఈరోజు ర్యాలీగా వస్తూ మరి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చి మా యొక్క సమస్యలను, మా యొక్క బాధలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, మేము చాలా మంది మరి ప్రైవేట్ కాలేజీల పైన ఆధారపడి ఉన్నారు. చాలా మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎన్నో రంగాలకు మీరు మళ్లించేటటువంటి ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థ కూడా మళ్లించి విద్యార్థులకు అందరికీ న్యాయం చేసే విధంగా, సంస్థలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.